నాయుడుపేట MB News Merlapaka Jaswanth జన్మదినమును ఘనంగా నిర్వహించిన కుటుంబ సభ్యులు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న తుమ్మూరు యువ నాయకుడు మేర్లపాక శ్రీనివాసులు కుమారుడు జశ్వంత్ పుట్టినరోజు కుటుంబ సభ్యులు మరియు తుమ్మూరు యువత ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కుటుంబ సభ్యులు మరియు యువత అందరూ జశ్వంత్ను ఆశీర్వదించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బంధువులు వెంకటేష్, భూపతిరాజా, మాస్, సాయి, కార్తీక్, ప్రశాంత్ మరియు బంధువులు, మిత్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Happy birthday to you. Happy birthday to you. May good luck go with you. Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday.